అందరికీ నమస్కారం. సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు దాదాపు 4232 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇది చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు, 10th class క్వాలిఫికేషన్తో ఏమన్నా government jobs ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పవచ్చు. ఎవరైతే 10th class and ITI చదువుంటారో వాళ్ళందరికీ కూడా రైల్వే ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి రిటన్ ఎగ్జామ్ అనేది ఉండదు, ఇంటర్వ్యూ కూడా ఉండదు. మీ స్కిల్ను బేస్ చేసుకొని మీకు 10th క్లాస్లో ఎంత మార్క్స్ వచ్చాయి అన్న దానిపైనే డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. ఇక మనము ఈ నోటిఫికేషన్లో కంప్లీట్ డీటెయిల్స్ ఏమి ఇచ్చారు ఏమి అన్నది చూస్తాము. ఏ విధంగా అప్లై చేయాలి, అసలు సౌత్ సెంట్రల్ రైల్వేస్ కింద ఏ ఏ రాష్ట్రాలు వస్తాయి అన్నవి కూడా పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. సో ఇప్పుడు దాదాపు ఎన్ని పోస్టులు రిలీజ్ చేశారు అంటే ఇప్పుడు ఏసీ మెకానిక్స్కి 143 పోస్టులు, ఎయిర్ కండిషనింగ్కి 32 పోస్టులు, కార్పెంటర్స్ 42, డీజిల్ మెకానిక్స్ 142, ఎలక్ట్రికల్స్ వాళ్ళకి 85, ఇండస్ట్రియల్ ఎలక్ట్రికల్స్ వాళ్ళకి 10 పోస్టులు, ఎలక్ట్రీషియన్స్కి 1053 పోస్టులు, దాని తర్వాత ఎలక్ట్రీషియన్స్ SNT 10 పోస్టులు, తర్వాత పవర్ మెయింటెనెన్స్ 34, ట్రైన్ లైటింగ్ 34, ఫిట్టర్స్ 1742 పోస్టులు, మోటార్ మెకానిక్స్ 8 పోస్టులు, మెషినిస్టులు 100 పోస్టులు, దాని తర్వాత పెయింటర్స్ 74 పోస్టులు, తర్వాత వెల్డర్స్ 713 పోస్టులు. సో ఇవండి వీటి మొత్తానికి 4000 ప్లస్ పోస్ట్ అయితే రిలీజ్ చేసినారు. దీని మొత్తానికి మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి అంటే అందరికీ ఖచ్చితంగా 10th అయితే పాస్ అయి ఉండాలి. 10th pass అయి ఉండడంతో పాటు వాళ్ళకి ఖచ్చితంగా 50% అయితే మార్క్స్ అయితే వచ్చి ఉండాలి 10thలో. దాంతోపాటు ITI కూడా చేసి ఉండాలి. వీళ్ళకి ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చి వీరు 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉండి తీరాలి. మీకు దీనికి సంబంధించిన అప్లికేషన్స్ 28 డిసెంబర్ నుంచి ఓపెన్ అయి ఉంటుంది. చివరి తేదీ వచ్చి 27 జనవరి 2025. సో ఈ మధ్యలోనే మీరు డిసెంబర్ 28 నుంచి జనవరి 27 మధ్యలో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీరు ఎక్కడ అప్లై చేయాలి అంటే SCR అంటే సౌత్ సెంట్రల్ రైల్వేస్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయాలి. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు దీని ద్వారా అయితే పే చేయొచ్చును. దీని తర్వాత ఫీజు డీటెయిల్స్ ఎలా ఉంటుంది అంటే అందరికీ 100 రూపీస్ అయితే ఉంటుంది. అది మరి PWD క్యాండిడేట్స్కి అయితే ఎటువంటి ఫీజు కట్టవలసిన అవసరం అయితే ఉండదు.
దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 10th ITI చదివిన వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకి అప్లై చేయాలి. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ డిప్లొమా చదువు ఉండే వాళ్ళు కానీ ఈ జాబ్స్కి అప్లై చేయకూడదు. వీళ్ళకైతే ఇనెలిజిబుల్ అయిపోతారు. ఒకవేళ అప్లై చేసినా కూడా వీళ్ళకైతే ఇనెలిజిబుల్ అయిపోతారు. ఎవరైతే ఐటీఐ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే చేయండి. ఈ డిప్లొమా చేసిన వాళ్ళకి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి కూడా సపరేట్ నోటిఫికేషన్ అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఈ ఉద్యోగానికి సెలక్షన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే 10thలోను ఐటీఐలోను మీకు వచ్చిన మార్క్స్ని బట్టి అయితే ఉంటుంది. మీకు రిటన్ ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఉండవు. అప్లికేషన్ వచ్చి మీకు ఫీజు వచ్చి 100 రూపీస్ జనరల్ వాళ్ళకి, అదే పీడబ్ల్యూడి వాళ్ళకి, ఎస్సీ ఎస్టీలకి, ఫిమేల్కి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా అయితే అప్లికేషన్ ఫీజును పే చేయవచ్చును. సౌత్ సెంట్రల్ రైల్వేస్ అంటే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే తెలంగాణలోని అన్ని జిల్లాల వాళ్ళు, ఏపీలో కూడా వైజాగ్, మాన్యం, విజయనగరం, శ్రీకాకుళం ఈ 4 జిల్లాల వారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్ ఇవంతా కూడా సౌత్ సెంట్రల్ రైల్వేస్ కిందకు వస్తుంది. సో మన తెలుగు వారికి, తెలంగాణ వారికి, ఆంధ్ర వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఇక్కడ ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. మినిమం క్వాలిఫికేషన్ 10th class చెప్పారు కాబట్టి అందరూ కూడా దీనికి అప్లై చేయవచ్చును. దీనికి శాలరీస్ ఏ విధంగా ఉంటుంది అంటే ట్రైనింగ్ ఇచ్చి స్టైఫండ్ ఇస్తామని అయితే చెప్పారు, కానీ నోటిఫికేషన్లో శాలరీ ఎంత ఉంటుంది అన్నది మాత్రం చెప్పలేదు. బట్ స్టైఫండ్ అయితే కంపల్సరీ ఉంటుంది అని మాత్రం చెప్తూ ఉన్నారు. సో ఇదండి విషయము. మీకు దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు నోటిఫికేషన్లోకి వెళ్ళి చూడవచ్చును. దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. తర్వాత 10th class minimum qualification చదువుండి ఎవరికైతే ఉద్యోగాలు కావాలని వెయిట్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ జాబ్ని షేర్ చేయండి. Thank you very much.